మా అపార్ట్మెంట్లో అందరం పాట్లాక్ చేసుకున్నాము. సో దానికోసమని మాకు రైస్ తీసుకురమ్మని చెప్పారు. ఇంకా ప్లెయిన్ రైస్ తీసుకెళ్తే ఏం బాగుంటుందని వెజిటేబుల్స్ అన్నీ వేసి బగారా రైస్ చేశాను. నేను ఎలా చేశానో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చెప్తాను, ఫాలో అవ్వండి. నేను ఇక్కడ టూ కేజీస్ రైస్ చేసిన, దానికి పచ్చిమిర్చి, ఆనియన్, సాల్ట్ అండ్ స్పైసెస్లో సాజీ, మిరియాలు, ఇలాచి, లవంగం, స్టార్ ఫ్లవర్, బగారా ఆకు అండ్ కాజు. వెజిటేబుల్స్లో స్ప్రింగ్ ఆనియన్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, క్యారెట్, బీన్స్ అండ్ ఆలు. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అది వేడైన తర్వాత ఎనిమిది టేబుల్ స్పూన్ల గీ వేసాను and two tables normal oil వేసా. ఇవన్నీ వేడవగానే స్పైసెస్ మొత్తం అందులో వేసేసి కాస్త ఫ్రై చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన వెంటనే ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కాజు కూడా వేసి కాస్త ఫ్రై చేశాను ఒక వన్ మినిట్ పాటు. ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. అండ్ ఇవి ఫ్రై అవ్వగానే దీంట్లో కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్, పుదీనా కూడా వేసి మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసా. దాని తర్వాత బీన్స్, క్యారెట్, ఆలు కూడా వేసేసాను అండ్ సాల్ట్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసేసా. ఇలా ఫ్రై అవ్వడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ ఇంకా టూ కేజీస్ రైస్ తీసుకున్నాను కదా, రైస్కి సరిపోయిన వాటర్ వేసి హై ఫ్లేమ్ పెట్టేసుకొని మూత బోర్లించేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు వాటర్ మరిగేంత వరకు పెట్టేసుకున్నాను. వాటర్ అయితే మంచిగా మరిగిపోయినాయి. అండ్ నేను పక్కన రైస్ కూడా కడిగి వాటర్ అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను రైస్ని. ఆ రైస్ని కూడా ఇప్పుడు ఈ వాటర్లో వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంచిగా లో ఫ్లేమ్లో మూత బోర్లించేసుకొని ఇంకా రైస్ కుక్ చేసుకోవాలి. మీకు ఫిఫ్టీన్ మినిట్స్లో రైస్ అయితే రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్లో చేయండి, లేదంటే మాడిపోతుంది. రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసుకుంటే రెడీ. ఇంక ఇప్పుడు ఇవన్నీ సర్వింగ్ బౌల్లో పెట్టేసుకున్న బగారా రైస్ అండ్ ఇంకా వైట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ తీసుకొని అయితే కిందకు వచ్చేసాము. మా అపార్ట్మెంట్ కింద ఉసిరి చెట్టు ఉంటుంది, అక్కడ పూజలు చేశారు. అండ్ ఇంకా విష్ణు సహస్రనామాలు కూడా చదివాము.
सुखदो नैकजोऽग्रजः अनिर्भिन्नः सदामर्षी लोकाधिष्ठानमद्भुतः सनात् सनातनतमः कपिलः कपिरव्ययः स्वस्तिदः स्वस्ति कृत्स्वस्ति स्वस्ति भुक् स्वस्ति दक्षिणः अरौद्रः कुण्डली चक्री विक्रम्यूर्जितशासनः शब्दादिगः शब्दसः शिशिरः शर्वरीकरः अक्रूरपेशलो दक्षो दक्षिणः क्षमिणां वरः दिव्यस्तमो वीतभयः पुण्यश्रवणकीर्तनः उत्तोरणो दुष्कृतिः पुण्यो दुःखप्रनाशनः वीरः सन्तो जीवनः पर्यवस्थितः अनन्तरूपोऽनन्तश्रीर्जितमन्युर्भयापहः चतुरश्रो गभीरात्मा विदिशोऽप्यादिशो दिशः अनादिर्भूर्भुवो लक्ष्मीः सुवीरो रुचिराङ्गदः जननो जनजन्मादिर्भीमो भीमपराक्रमः आधारनिलयो दाता पुष्पहासप्रजागरः ऊर्ध्वगः सत्पथाचारः प्राणदः प्रणव।
సహస్రనామాలు చదవడం అయిపోయాక అందరూ తీసుకొచ్చిన ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాం. అండ్ ఏమేమి ఫుడ్ తీసుకొచ్చారో మీరు కూడా చూడండి. బూరెలు, ఇడ్లీ, వడ అండ్ ఈరోజు సాటర్డే కదా, చాలామంది రైస్ తిన్నారు, వాళ్ళ కోసం అవి. అండ్ పల్లి చట్నీ, చపాతి, చోలే, మసాలా వంకాయ, వైట్ రైస్, బగారా రైస్, పులిహోర అన్నం, దద్దోజనం, ఫైనల్లీ తీయటి పాయసం. ఇలా మా డేని అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. అండ్ మీరు కూడా మీ అపార్ట్మెంట్లో ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకుంటారా?